నమస్తే, welcome to the editor analysis. Temple సిటీలో పాలిటిక్స్ ఏదైనా ఒక అంశం వచ్చినప్పుడు జరగకూడనివి కొన్ని జరుగుతున్నాయి యాదృచ్ఛికంగా. కానీ ఎవరో తప్పులు కొంతమందికి శాపాలుగా మారుతున్నాయి. ఇది ఎవరు కూడా హర్షించదగ్గది కాదు, ఎవరు దీనికి సపోర్ట్ చేయకూడదు. కానీ రాజకీయం కూడా చేయకూడదు అని ప్రధానంగా ఏ చిన్న అంశమా వచ్చినా దాని పొలిటికల్ రంగు పులిమి ఏదో రకంగా దాన్ని జనాల్లోకి రుద్ది రచ్చ రచ్చ చేసి ఇబ్బందికరంగా మాట్లాడడాలు, ప్రచారాలు చేయడాలు ఏ ప్రభుత్వంలో ఎవరు చేసినా వాస్తవాలు వాస్తవాల కింద మాట్లాడుకోవాలి. తప్పు జరిగితే తప్పు అని చెప్దాం, మంచి చేస్తే మంచి అని చెప్దాం, దాంట్లో పోయేదే ఉంది. ఇప్పుడు మనం పొరపాటు జరిగినప్పుడు ఇది పొరపాటు, మనం తప్పు చేస్తే నేను తప్పు చేశాను అని చెప్పి మాట్లాడితే తప్పే ఉంది. కానీ ఏవో కోణాలు ఇందులో ఇరికించి అసలు ఎవరికీ అర్థం కాకుండా ఒక గజిబిజి గందరగోళం మాయామచ్చింద్రలాగా ప్రతి అంశాన్ని కూడా ఇష్టం వచ్చినట్లుగా ఎవరికి నచ్చినట్టు వాళ్ళు మలుచుకుని మాట్లాడేస్తున్నారు. ఇది ప్రమాదం, సమాజానికి ఇది ప్రమాదం, ప్రతి ఒక్కరు గుర్తెరగాల్సింది. ఇక ఏదైనా ఒక అంశం వచ్చేసరికల్లా ఆనాడు, ఈనాడు, ఇన్ ఫ్యూచర్ కూడా రోజా గారు ఎక్కడా తగ్గరు. విమర్శలు చేయొచ్చండి, తప్పు జరిగిన వాళ్ళకి ఖచ్చితంగా విమర్శలు చేయడంలో ఎటువంటి తప్పు లేదు, విమర్శించడం వేరు. కానీ దాన్ని వేరే టర్న్ తీసుకుని లబ్ధి పొందుదాం అనుకోవడం మంచి పద్ధతి కాదు. గతంలో YSRCP చేసినవి ఇవే, ఈ తప్పులే వాళ్ళకి శాపాలుగా మారినాయి. ఓవర్ కాన్ఫిడెన్స్తో మనం ఏం చేసినా రైటే అనుకుని ఎవరిని కేర్ చేయకుండా don't care అన్నట్టుగా ముందుకు సాగడం అన్నది వాళ్ళకి పెనుముప్పుగా మారింది. చూసాం, దాని పర్యవసానం కూడా కళ్ళ ముందు కనిపిస్తుంది ఇప్పుడు. ఎక్కడ 151, ఎక్కడికి 11, ఇవి పదే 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 ఎన్నిసార్లు చెప్పుకున్నా వాస్తవాలు అయితే పక్కకు పోవు కదా, కళ్ళ ముందు కనిపిస్తున్న సత్యాలు కదా, ఇది ప్రజలిచ్చిన తీర్పు కదా. మరి జగన్మోహన్ రెడ్డి గారి కంట రోజా గారు ఈ విషయంలో ముందుంటుంటారు. ఎందుకంటే ఏ అంశం వచ్చినా తన జై స్టైల్లో ఫైర్గా ఎవరి మీదన్నా పడాలి అంటే ఆవిడ ముందు వరుసలో ఉంటారు. ఈరోజు సనాతన ధర్మం అనే అంశాన్ని ఆవిడ ఎత్తుకుంటున్నారు. కొన్ని కొన్ని కీలక పాయింట్స్ మీకు బైట్స్ కూడా వినిపిస్తాను. ఆవిడ ఈరోజు మాట్లాడిన కొన్ని కొన్ని అంశాలు అంటే మరొకసారి రెచ్చగొట్టే దూరంలో ఇంకా జన సైనికులు, టీడీపీ శ్రేణులు అయితే రోజా నువ్వు కూడా నీతులు చెప్పేదానివేనా, లేకపోతే నువ్వు కూడా మాట్లాడేదానివేనా వాళ్ళు అప్పుడే ట్రోల్ చేస్తున్నారు. ఎందుకు అనడం, ఎందుకు అనిపించుకోవడం, ఎందుకు? తప్పు జరిగింది, పొరపాటు జరిగింది, దాన్ని సరిదిద్దండి, మళ్ళీ జరగకుండా చేయండి, వాళ్ళకి మంచి ఎక్స్గ్రేషియా ఇవ్వండి, వాళ్ళ కుటుంబాన్ని ఆదుకోండి. ప్రతిపక్ష పాత్ర మీరు ఖచ్చితంగా పోషించాలి, ఆ మాటలు మాట్లాడాలి. అంతేగాని ఆన్న అరెస్ట్ చేస్తావా, ఈయన్ని అరెస్ట్ చేస్తావా, నువ్వు పోతావా, నువ్వు పోతావా, ఇదేమి ధోరణి చూడండి. ఇది తిరుపతి తొక్కిసలాట ఘటనలో ప్రభుత్వ యంత్రాంగంపై రోజా గారు ఫైర్. భక్తులకు సౌకర్యాలు, భద్రత కల్పించాల్సిన బాధ్యత యంత్రాంగానికి ఉంది. ఇది అందరికీ తెలిసిన అంశం. ఎవరికీ సంబంధం లేనట్టు చేతులు దులుపుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఎవరికీ సంబంధం లేకుండా ఎవరు చేతులు దులుపుకున్నారు? అది జరిగిన వెంటనే స్పందించారు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు. ఈ రోజంతా మంత్రులు చాలామంది అక్కడే ఉన్నారు. సాక్షాత్తు ముఖ్యమంత్రి గారు డైరెక్ట్గా స్పాట్కి వెళ్ళిపోయారు. మరి గతంలో మీరు మంత్రులు కానీ లేకపోతే సీఎంలు కానీ వెళ్ళిన ఘటన ఉన్నదా? అది కదా వాళ్ళు ప్రశ్నిస్తున్నారు. మనం ఒకరికి శుద్ధులు చెప్పాలి అంటే మనం ఆచరించి చెప్పాలి. మనం ఆచరించాం, ఎదటోళ్ళ కోసమే మేము నీతులు చెప్తాము అంటే అనవసరంగా మళ్ళీ ట్రోల్ చేస్తున్నారు. ప్రశాంతంగా బతకాల్సిన రోజా గారు, కుటుంబంతో మీకు కూడా ఒక సొంత జీవితం ఉంది, కూల్గా ప్రశాంతంగా ఉండండి. ఎందుకు ప్రతిదానికి వచ్చి హడావిడి చేయడం, మాట్లాడడం, వాళ్ళ చేత అనిపించుకోవడం? ఈరోజు మీరు మాట్లాడిన మాటలకు మళ్ళీ ఓ వారం రోజులు మిమ్మల్ని ఆడుకుంటారు. సో మీరు అనడంలో తప్ప రైటా అన్నది ఇది తర్వాత ఆ డిబేట్ సంగతి. కానీ కొన్ని అంశాలు, నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుంది. మనం విమర్శలు అన్నది సద్విమర్శలుగా ఉండాలి. ఏదైతే టార్గెట్గా విమర్శలు చేయడం కాదు. తప్పు జరిగిన వాళ్ళకి ఇదిగో మీ తప్పు ఇది, దీన్ని సరిదిద్దండి. ఎవరు రాజీనామాలు చేసేస్తారు? జగన్మోహన్ రెడ్డి గారిని ఉదయం లేచిన దగ్గర నుంచి గతంలో కూటమాతలు నువ్వు రాజీనామా చేసి నువ్వు పనికిరావు, ఇదే అయిపోయింది అదే అయిపోయింది అన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు రాజీనామా చేసేసారా? మీ మీద ఎన్ని ఆరోపణలు వచ్చినాయి, మీరు రాజీనామా చేసేసారా? రాజకీయ నాయకులు రాజీనామాలు చేసేస్తారండి? ప్రాణాన్ని వదిలేసుకుంటారు కానీ వాళ్ళు అలాంటివి చేయరు. ఇప్పుడు రాజకీయాలు అలాంటివి, నేను గతం గురించి చెప్పట్లేదు. చచ్చిపోయినా పర్లేదు కానీ ఆ కుర్చీలోనే చచ్చిపోవాలని ఆలోచించే పాలిటిక్స్ ఇప్పుడు జరుగుతున్నాయి. నేతలందరూ కూడా ఆ రకంగానే ఉన్నారు. పదవిని వదులుకోరు, ప్రాణాలను వదులుకుంటారు కానీ. సో అలాంటి జనరేషన్లో ఉండి మనం ఇంకా నువ్వు రాజీనామా చేసి అంటే రోజా రాజీనామా చేసి అంటే చేసేస్తారా? ఇక ఈ నిర్లక్ష్యానికి కారణమైన వారిపై క్రిమినల్ కేసులు పెట్టాలి, ఖచ్చితంగా పెట్టాలి. నిజంగా ఎవరి కారణమైతే మంచి పాయింట్లు రైస్ చేయండి. మీలో టాలెంట్ ఉంది, విషయం ఉంది మీలోని.
డిమాండ్ చేయండి. మీరు మాజీ మంత్రి, కష్టపడి రాజకీయాల్లోకి వచ్చారు, వచ్చిన తర్వాతే మీరు వేరే షేడ్లోకి వెళ్ళారు, అందువల్ల అనవసరంగా అందరి నోట్లలో పడుతున్నారు కదా. ఇక 105 సెక్షన్ పెట్టాల్సి ఉండగా 194 సెక్షన్ ఎలా పెడతారు? ఓకే, అక్కడేదో దుమ్మిలా జరిగింది, కుమ్ములాటలు జరిగింది అన్నది ప్రాథమికంగా పెట్టింది. ఖచ్చితంగా మీరు అన్నట్టుగా 105 సెక్షన్ పెట్టాల్సి వస్తే పెడతారు, పెట్టకుండా ఎక్కడవుతుంది? హర్షించరు కదా. లేదు అలా చేశారు, ఏదో దీన్ని మాయ చేస్తున్నారు, తప్పుని కప్పిపుచ్చారు అంటే ప్రజలు ఉన్నారు కదండి, అన్నీ వాళ్ళు చూస్తారు. మీరేమనుకున్నారు? నవరత్నాలు మనం ఇచ్చేస్తే డైరెక్ట్గా వాళ్ళ అకౌంట్లో డబ్బులు వేసేస్తే ఇంక మనకు తిరుగులేదు, మన ఎవడు అడిగేవాడు లేడు, తొడగొట్టి ముందుకు పోదాం, మీసం మెలేసి ముందుకు పోదాం అనుకున్నారు. ఏమైంది? ఏమైంది? నవరత్నాలు ఏమైనాయి? కోట్ల రూపాయలు ఏమైనాయి? డైరెక్ట్ అకౌంట్లు అవేమి ఉండవండి, అవేమి ఉండవు. ప్రజలు చూస్తుంటారు. 10 రోజులు భోజనం పెట్టి 11వ రోజు భోజనం పెట్టకపోతే ఆడేంటి తొక్కలోది పెట్టాడా, మిగిలింది పెట్టాడా అన్ని రోజులు ఇవి. ఆడు సొంతం ఏమైనా పెట్టేశాడా, మిగిలిపోయింది పడేసి ఉంటాడు నాకు, మరి ఈ రోజు కూడా పెట్టాలి కదా, ఎందుకు పెట్టలేదు అన్నది. అలా ఉంది కాలం, అలా మార్పు జరిగిపోతుంది, దానికి మనం ఏం చేయలేము ఎంత గొగ్గోలు పెట్టినా సరేని. 105 మీది ఓకే, చూద్దాం. ఎస్సీలపై కేసులు పెట్టాలి, ఎస్పీలపై కేసులు పెట్టాలి. ఓకే, ఎస్పీల మీద కూడా కేసులు పెట్టించేద్దాం. తిరుపతి ఘటనపై పీఠాధిపతులంతా ఈ ప్రభుత్వాన్ని నిలదీయాలి. పీఠాధిపతులు ఏ ప్రభుత్వాన్ని అన్నా సరే నిలదీయాలి తప్పు జరిగింది అంటే. హైందవ ధర్మం మంచి వాళ్ళన్నీ కూడా ప్రవచనాలు చెప్తుంటారు కాబట్టి పీఠాధిపతులు ఎవరన్నా మంచి చెప్తారు అనుకుంటారు కాబట్టి వాళ్ళని కొంత నమ్ముతారు కాబట్టి వాస్తవాలు ఏమన్నా ఉండేలా ఉంటే వాళ్ళకి కూడా చెప్పండి. పీఠాధిపతులు ఈ ప్రభుత్వాన్ని నిలదీయాలంటే ఏంటి? ప్రభుత్వాన్ని నిలదీయడం ఏం చేస్తారు? అది కాదు కదా. ఇది జరగకుండా ఉండే విధంగా ఇన్ ఫ్యూచర్ జరిగిన దాన్ని ఎవరూ ఆపలేరండి. అది చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో అవనివ్వండి, లేకపోతే పవన్ కళ్యాణ్ ప్రభుత్వం అవనివ్వండి, లేదా మోడీ గారి ప్రభుత్వం అవనివ్వండి, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అవనివ్వండి, రాజశేఖర రెడ్డి గారి ఎక్స్ ప్రభుత్వం అవనివ్వండి, ఎవరి ప్రభుత్వాలైనా సరే ప్రభుత్వాలు జరిగిన ఘటనలో మళ్ళీ రిపీట్ కాకుండా దాన్ని ఒక పాఠాల కింద అధికారులు నేర్చుకోవాలి, ప్రభుత్వాలు నేర్చుకోవాలి, మళ్ళీ రిపీట్ కాకుండా ఉండాలి. ఆ విధంగా అడుగులు వేయాల్సిన అవసరం ఉంది. జరగకూడదు. జరిగిన తర్వాత ఎవరు ఎవరు నిలదీసినా ఏముంటుంది? వార్త అవుతుంది అంతే అది. కానీ దీనికి బాధ్యత అయితే వహించాలి, అంత ఈజీగా వదిలేకూడదు. ఇక అల్లు అర్జున్కు సంబంధం లేకపోయినా 302 కేసు పెట్టాడు. మళ్ళీ చూసారా, ఇక్కడ రాజకీయం మళ్ళీ ఇదే చిక్కు, ఇదే తలనొప్పి, ఇదే మాటలు ఆవిడ అనవసరంగా మళ్ళీ ట్రోల్ అవ్వడానికి. అల్లు అర్జున్కి సంబంధం లేకపోయినా 302 కేసు పెట్టారు. ఎవరు పెట్టారు అల్లు అర్జున్కి? ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పెట్టిందా? చంద్రబాబు నాయుడు గారు పెట్టారా? పవన్ కళ్యాణ్ గారు పెట్టారా?
ఎవరు పెట్టారు ఆయన మీద కేసు? తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పెట్టిందండి. అక్కడ జరిగిన ఘటనకు ఆ ప్రభుత్వం తీసుకున్నది. ఇక్కడ ఏదైనా జరిగినప్పుడు అల్లు అర్జున్ గారి మీద పెట్టారు అనుకోండి, మీరు అన్న ఇప్పుడు దానికి దీనికి దానికి అసలు లింకే ఉంది? రాష్ట్రాలు వేరు, అక్కడ తీసుకున్న నిర్ణయం వాళ్ళు, దాన్ని తిరుపతి దీనికి లింక్ పెట్టి 302 కేసు పెట్టారు. ప్రభుత్వం నిర్లక్ష్యం కారణంగానే ప్రమాదం జరిగింది, ప్రభుత్వం నిర్లక్ష్యం కారణంగానే ప్రమాదం జరిగిందట. ఇక పవన్ కళ్యాణ్ బయటకు వచ్చి మాట్లాడాలి. మళ్ళీ పవన్ కళ్యాణ్ని కెలుకుతున్నారు. పవన్ కళ్యాణ్ బయటకు వచ్చి మాట్లాడాలి. నిన్నే మాట్లాడాడండి ఆయన, నిన్న మాట్లాడాడు ఆయన. అసలు ఎలా జరిగింది ఏంటని చెప్పి రిపోర్ట్స్ కూడా ఆయన తెప్పించుకున్నారండి. ఏమైనా వేరే అంశాలు ఉన్నాయా లేదా అన్నది ఎప్పటికప్పుడు రిపోర్ట్లు తెప్పించుకుంటున్నారు. ఆయన ఎవరెవరికి ఎలా గైడ్ చేయాలో అది చేస్తూనే ఉన్నారు. వెంటనే స్పందించారు. ఇంకా పవన్ కళ్యాణ్ టార్గెట్ లేకపోతే చంద్రబాబు నాయుడు గారి టార్గెట్ కాదు కదా. అప్పుడు జరిగిపోయిన ఘటనకి బాధ్యులు ఎవరు, జరిగిన ఘటనకి ఆ బాధ్యులకి శిక్షలు వేయాలి, కేసులు పెట్టాలి, పనిష్ చేయాలి. ఎస్, ఎవ్వరూ దాన్ని కాదనరు, లేదనరు, చేయాల్సిన అవసరం కూడా ఉంది. మళ్ళీ రిపీట్ కాకూడదు, ఒక భయం వేయాలి. ఇంతమంది భక్తులు ఆ స్వామిని దర్శించుకోవడానికి వెళ్తే అక్కడ ఇలాంటి దారుణం జరగడం అన్నది చాలా బాధాకరం, చాలా బాధాకరం. అసలు జరగకూడదు ఇలాంటివి, ఎక్కడా జరగకూడదండి. ప్రాణాలకు మించింది ఇంకేముంటుంది? అందరూ దాన్ని ఒప్పుకుంటున్నారే, ఎవరేం కాదనలేదే. పవన్ కళ్యాణ్ బయటకు వచ్చి మాట్లాడాలి. మరి పవన్ కళ్యాణ్ గారు మాట్లాడింది రోజా గారు వినలేదేమో, అందుకనే నువ్వు కూడా రోజా అని వాళ్ళు అప్పుడే పెడుతున్నారు. ప్రాబ్లం అదే. ఇక మృతుల కుటుంబాలకు 2 కోట్ల ఎక్స్గ్రేషియా ఇవ్వాలి. ఓకే, మీ డిమాండ్ అది. ఎక్స్గ్రేషియా 2 కోట్లు కాకపోతే పోనీ ప్రాణం కంటే విలువైంది ఏది లేదని ముందే చెప్పాను. ఇంకా ఎక్కువ ఇచ్చినా తప్పు లేదు. మరి మీ ప్రభుత్వంలో కూడా ఆ రకంగానే ఇచ్చుంటారేమో. సో మీరు డిమాండ్ చేయడంలో తప్పులేదు. ఇక చంద్రబాబు అసమర్థత వల్లే తొక్కిసలాడి జరిగింది. అమరావతిలో ఉండే ముఖ్యమంత్రి గారు అసమర్థత. ఇక్కడ కార్యక్రమాల్ని ttd పాలక మండలి చూడాలి, పోలీస్ డిపార్ట్మెంట్ చూడాలి, రెవెన్యూ డిపార్ట్మెంట్ చూడాలి, లేకపోతే అధికార గణం చూడాలి, కలెక్టర్లు, ఎస్పీలు వీళ్ళు. దేనికి చంద్రబాబు అసమర్థత? అదే దీన్ని రాజకీయంగా దాన్ని అందులో ఏదో రకంగా లింక్ పెట్టి మాట్లాడేయాలి అంతే. మనం ఫస్ట్ ఏంటంటే మనం ఏదో రకంగా మాట్లాడాలి. మాట్లాడితేనే మనకి అది ఎలా మాట్లాడినా మాట్లాడవచ్చు. అందులో లాజిక్ ఉందా, వాస్తవం ఉందా, వాస్తవం లేదా అన్నది ఎవరో చూడట్లేదండి. ఒక రోజా గారే కాదు, రాజకీయ పరంగా ఎవ్వరు కూడా దీన్ని పట్టించుకోవట్లేదు, ఎవ్వరు చూడట్లేదు. ఎవరికి నచ్చినట్లు ఎవరికి అనుకువగా ఉండే విధంగా వాళ్ళు అనువుగా మలుచుకుండి మాట్లాడుతున్న నేపథ్యం ఇది. చాలా డేంజర్ ఇది. ఈ తాత్కాలికంగా కొన్ని కొన్ని అంశాలు బాగానే ఉంటాయి, ఫ్యూచర్లో చాలా ప్రాబ్లం అవుతుంది. దీని ఇన్ఫ్లుయెన్స్ పడుతుంటుంది ప్రజల మీద. ఆవిడే మాట్లాడింది కదా మనం ఎందుకు మాట్లాడకూడదని, లేకపోతే ఆయనే మాట్లాడాడు కదా మనం ఎందుకు మాట్లాడకూడదని.
సో చాలా జాగ్రత్తగా ఆచితూచి మాట్లాడాల్సిన అవసరం. సెన్సిటివ్ అంశాలు ఇవి. ఇలాంటి అంశాల్లో మరింత జాగ్రత్తగా మాట్లాడాలి, బాధ్యత ఉండాలి. ప్రధానంగా అధికారానికి, ప్రతిపక్షాలకు కానీ ప్రతి ప్రజలకు కూడా ఇలాంటి వాటి మీద బాధ్యతతో మాట్లాడాలి. అంతేగాని ఏదో రకంగా మాట్లాడదామన్నది మంచిది కాదు. అదే ప్రభుత్వం ఉన్నా సరే, నేను ఈ ప్రభుత్వం అని చెప్పట్లేదు. ఇక బాబు అసమర్థతల వల్లే తొక్కిసలాట జరిగిందట. చంద్రబాబు నాయుడు గారు, సీఎం గారు ముందు చెప్పినట్లుగా ఆయన అసమర్థత ఏంటి, తొక్కిసలాట జరగడం ఏంటి, ఆయన ఏం చేస్తారు? పోలీసులను చంద్రబాబు సేవలో పెట్టారని విమర్శలు. ఇదండి, పోలీసులంతా కూడా చంద్రబాబు నాయుడు గారి సేవలోనే ఉన్నారట. మీరు ఒకటంటే రోజా గారు మిమ్మల్ని 10 అనడానికి మీ దగ్గర ఉన్నాయి తప్పులన్నీ కూడాని. గతంలో జగన్మోహన్ రెడ్డి గారికి ఎలాంటి కాన్వాయ్లు ఉండి, ఎలాంటి ఫోర్స్ ఉండేది, మరి వాళ్ళందరూ అనరా ఇది? ఎందుకు అనవసరం మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని ఎందుకు ఇబ్బంది పెడతారు? మీరు వీళ్ళని అన్నారు అంటే వీళ్ళు డైరెక్ట్గా బాణం అక్కడ ఎక్కువ పెడతారు, మీ మీద అనరు. మీది మిమ్మల్ని పెద్దగా వీళ్ళు అంత సీరియస్గా తీసుకోరు, కొంతవరకే తీసుకుంటారు. కానీ టార్గెట్ ఆయనకి తగులుతాయి ఇవన్నీ వెళ్ళి. భక్తులకు కనీస సౌకర్యాలు కల్పించలేదు, దీని మీద ఫైట్ చేయండి ఖచ్చితంగా. భక్తులకి సౌకర్యాలు కల్పించాలి. కోట్లాది రూపాయల అధిపతి అయిన సంపన్నులు వెంకటేశ్వర స్వామి గారు అక్కడికి వచ్చి భక్తులందరినీ కూడా ఏ పాలక మండలి ఉన్నా సరే ఖచ్చితంగా వాళ్ళని ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా ఉండేటట్లుగా చూడాల్సిన బాధ్యత ఉంది, ఉంది, ఉంది. అది బల్లగుద్ది మరీ చెప్తున్నాం. ఎవరు వద్దన్నారు? ఖచ్చితంగా చూడాలి. అందులో ఏం అవకతవకలు తప్పులు అంటే ప్రక్షాళన చేయాలి. మరి మీ టైంలో ఎలాంటి ప్రక్షాళన చేశారో అన్నది మీరు ఆత్మపరిశీలన చేసుకోండి. ఎందుకంటే మన వరకు వచ్చేంత వరకు కూడా ఏమీ తెలియదట. సలహాలు నీతులు చెప్పడానికి బాగుంటాయి అది. ఇక తొక్కిసలాటపై ప్రధాని మోదీ స్పందించాలి, ప్రధానమంత్రి గారు స్పందించాలి. తప్పే ఉంది, స్పందించడంలో ఏం తప్పు లేదు. ప్రతి ఒక్కరూ స్పందించాలండి. ప్రధానమంత్రి గారు ఏంటి, ప్రతి ఒక్కరూ సామాన్యమైన కూడా స్పందించాలి. ఎలా జరిగిందో తెలుసుకోవాలి, మళ్ళీ రిపీట్ కాకుండా చూడాలి, బాధ్యతలను శిక్షించాలి. ఎవరైతే దానికి బాధ్యతలు ఉన్నారో వాళ్ళందరూ ఉన్నారు. ఆ బాధ్యతలను రక్షించాలి, బాధ్యులను శిక్షించాలి ఖచ్చితంగా. కానీ ఇవన్నీ ఇలా అంటున్నప్పుడు బాగానే ఉన్నది. మీరు మాట్లాడిన మాటలే ఇప్పుడు మళ్ళీ అది వైరల్ అవుతున్నది సోషల్ మీడియాలో. దీన్ని సెటైరికల్గా మళ్ళీ మీకు తిప్పి పడుతున్నారు. మీరు ఏం మాట్లాడారో ఒకసారి విందాం, ప్లే చేయండి.
సనాతన యోధుడు తిరుపతిలో ఆయన డిక్లేర్ చేసుకున్నాడు, నేను సనాతన యోధుణ్ణి, హిందువుల పక్కన నిలబడుతున్నా, హిందువులకు ఏదైనా జరిగితే నేను ఊరుకోను అన్నావు. అదే తిరుపతిలో ఈరోజు 6 మందిని మీ కూటమి ప్రభుత్వం చంపేసింది. దీనికి మీరు ఏం ప్రాయశ్చిత్తం చేస్తారు? చంద్రబాబు నాయుడుతో రాజీనామా చేయిస్తారా? మీరు బాధ్యత తీసుకొని రాజీనామా చేస్తారా? లేదా చైర్మన్ తో, ttd చైర్మన్తో రాజీనామా చేయిస్తారా? హోంమంత్రితో రాజీనామా చేయిస్తారా? లేదా అందరూ కలిసి కట్టకట్టుకొని రాజీనామా చేస్తారా? మీ అందరి ఫెయిల్యూరే కదా ఇది. నిజమైన సనాతన యోధుడివైతే ఇప్పుడు రా, వచ్చి మీ ప్రభుత్వంలో ఎవరెవరి నిర్లక్ష్యం వల్ల ఇది జరిగిందో వారందరి మీద క్రిమినల్ కేసులు పెట్టించుకోండి. అంతేగాని ప్రమాదవశాత్తు జరిగిందని 194 BNSS పెట్టేసి చేతులు దులిపేసుకోవాలంటే మాత్రం వదిలే ప్రసక్తే లేదు అని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. అండ్ చంద్రబాబు నాయుడు ఆయన లెగ్గు మహత్యం ఏంటో కానీ ఆయన ఎప్పుడు అధికారంలోకి వస్తే అప్పుడు ఈ రాష్ట్రంలో మనం ఎన్నో చావులు చూడాల్సి వస్తుంది. గతంలో గోదావరి పుష్కరాలు ఈయన పబ్లిసిటీ పిచ్చి వల్ల ఇలాగే గేట్లు తెరిచి జనాలు తోసుకొని ఒకరి మీద ఒకరు పడి 29 మంది చనిపోయారు. మొన్న ముఖ్యమంత్రి అయిన వెంటనే ఈయన నిర్లక్ష్యం వల్ల, ఈయన వైఫల్యం వల్ల దాదాపుగా విజయవాడ వరదల్లో 60 మందికి పైగా చనిపోయారు. మళ్ళీ ఈరోజు చిత్తూరు జిల్లా కుప్పంలో ఉండగానే 6, 7, 8 ఉండి పోలీసులందరినీ తిప్పుకొని ప్రజల్ని గాలికి వదిలేశారు. మానిటరింగ్ లేదు. ఇన్ని లక్షల మంది వస్తున్నారు, వీళ్ళకి ఏం సదుపాయాలు చేశారు, వీళ్ళకి ఎలా టోకన్స్ ఇస్తున్నారు, ఎక్కడ క్యూ లైన్స్ ఇచ్చారు అనేది ముఖ్యమంత్రి పట్టించుకోడు, చైర్మన్ పట్టించుకోడు, ఎస్పీ, కలెక్టరు, అలాగే ఎండోమెంట్ మినిస్టర్ ఎవరు పట్టించుకోరు. బాగా జరిగితే ఏమో మా గొప్పతనం, 30 years industry, 40 years industry అని గొప్పలు చెప్పుకుంటారు. లేదు అంటే గత ప్రభుత్వ వైఫల్యం లేదా అఫీషియల్స్ వైఫల్యం అని ఎప్పుడు ఎవరో ఒకరి మీద దుమ్మెత్తి తప్పించుకోవాలన్న ప్రయత్నం చేస్తున్నారు. ఇది సీరియస్గా తీసుకోవాల్సిన ఇష్యూ. ఈ చంద్రబాబు నాయుడు గారి వైఫల్యం వల్ల, అసమర్థ వల్లే ఈరోజు ఇంతమంది చనిపోయారు. ఆయన నియమించిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి నిర్లక్ష్యం వల్ల జరిగింది. సో వెంటనే ఈ ఎఫ్ఐఆర్లు మార్చి తప్పు చేసిన వాళ్ళ మీద క్రిమినల్ కేసులు పెట్టాలి. లేకపోతే మేమైతే YSRCP తరఫున భక్తులకి అండగా ఉండి ఆ చనిపోయిన కుటుంబాల తరఫున పోరాటం చేస్తాం. సనాతన యోధుడు.
ఇదండి. సరే, కొన్ని అంశాలు చెప్పారు, వాళ్ళ తరపున పోరాటం చేస్తాం, వాళ్ళకి అండగా నుంచుంటామని. ఖచ్చితంగా ఉండాలి. ఎందుకంటే ప్రతిపక్ష పాత్ర లేకపోయినా, హోదా లేకపోయినా ప్రతిపక్షంలో మీరే ఉన్నారు కాబట్టి నెంబర్ 2 పొజిషన్లో ఖచ్చితంగా చెయ్యాలి. ఎవరు కాదన్నారు? కానీ మళ్ళీ మళ్ళీ ఈ భాష ఏంటి? సనాతన యోధుడు ఎక్కడ? మళ్ళీ పవన్ కళ్యాణ్ గారు డైరెక్ట్గా హిట్ చేసుకుంటా. సనాతన యోధుడు అతను పొత్తులో భాగంగా మొన్న ఎన్నికల్లో ఆయన చూపించిన పవర్ ఒకసారిగా చూసింది తెలుగు రాష్ట్రాల ప్రజలే కాదు, దేశం అంతా కూడా చూసింది. ఇలాగిలాగా ఆయన టచ్ చేసి ఇలా ఇలా రెచ్చగొట్టే కూటమి అంటూ ఏర్పాటు చేయించారు. అసలు 151 నుంచి ఊహించిన విధంగా 11కి వచ్చేసే పరిస్థితి వచ్చింది. మళ్ళీ రెచ్చగొట్టే ధోరణి, రెచ్చగొడుతుంటే రెచ్చిపోతుంటాడు, మామూలుగా ఉండదు. రెచ్చగొట్టారు అంటే ఒకసారి అన్నారు, గుర్తుందో లేదో, నువ్వు కూడానా అని. సరే, ఇంకా అవన్నీ మనం అనకూడదులేండి, అయిపోయింది. కూటమి ప్రభుత్వం చంపేశారట, కూటమి ప్రభుత్వం మర్డర్ చేసింది. ఇది ఆవిడ ఇంకా ఇండైరెక్ట్గా చెప్పేది, డైరెక్ట్గానే చెప్పేస్తున్నారు. కూటమి ప్రభుత్వం ఈ ఆరుగురిని చంపేసింది. ఎందుకు ఇలాంటి మాటలన్నీ కూడా? ఇప్పుడు చనిపోయిన వాళ్ళని ఆదుకోవాలి అనండి, దానికి ఎవరైతే బాధ్యులు ఉన్నారో వాళ్ళని శిక్షించాలి అనండి, మీరెళ్ళి ఇంకా సాయం అందించండి, మీ సాయం కూడా అవసరమే వాళ్ళకి. అంతేకాని వాళ్ళు చంపేశారు, వీళ్ళు చంపేశారు, ఇవన్నీ కూడా లేనిపోని హెడేక్లు కదా ప్రజల్లో కూడా రుద్దడం ఇవన్నీ కూడా. అయిపోయి ఇంకేంటి, కట్టకట్టుకుని మీరు అందరూ రాజీనామా చేసేయాలి. పవన్ కళ్యాణ్ గారు రాజీనామా చేసేయాలి, చంద్రబాబు నాయుడు గారు రాజీనామా చేసేయాలి, హోంమంత్రి గారు రాజీనామా చేసేయాలట. అంటే మొత్తం అందరూ రాజీనామా చేసేయాలి ఏదన్నా ఒక ఘటన జరిగినప్పుడు. సరే, మరి ఎన్నిసార్లు రాజీనామా చేశారన్నది ఇంక నేను ప్రతిసార్లు ఏం చెప్తాను, ఆవిడే ఆలోచించుకోవాలి. ఏదైనా ఘటనలు జరిగినప్పుడు ఎంతమందిని వీళ్ళు పరామర్శించారు మీ ప్రభుత్వ హయాంలో. సరే, అది కంపారిజన్ కాదులేండి, ఇక్కడ జరిగినప్పుడు ఖచ్చితంగా చేయాల్సిన అవసరం ఉంది. కానీ ఆ రోజు మనం చేయకుండా ఈరోజు ఇది చెప్పడం ఓకే, చెప్పడంలో తప్పు లేదు, కానీ వీళ్ళు చేస్తారని ఆశించడంలో తప్పు. ఎందుకు చేసేస్తారు? వీళ్ళు ఎవరు చేసిరు కదా, నేను ముందే చెప్పాను రాజీనామాలు ఎవరో చేయరని. ఇప్పటికీ సవాల్, వదిలే ప్రసక్తే లేదు. పవన్ కళ్యాణ్ గారిని దమ్ముంటే రమ్మంటున్నది ఈవిడ. చూడండి, పవన్ కళ్యాణ్ గారిని ఇప్పుడు రా, నువ్వు సనాతన యోధుడా, దీనికి ఏం సమాధానం చెప్తావు, నువ్వు రా, డైరెక్ట్గా నువ్వు రాయే. ఇవే కాంట్రవర్సీ. దీన్ని జన సైనికులు వీర మహిళలు అసలు ఊరుకోరు. రోజా గారు అంటే అసలు ఊరుకోరు, ఇంకా వాళ్ళకి పెరిగిపోతుంటుంది, ఎక్కడికో వెళ్ళిపోతుంటారు ఇంకా వాళ్ళు. వదిలే ప్రసక్తే లేదు. వదలకండి, ఎవరు వదలమన్నారు? మీరు పట్టుకుని వేలపడండి ఖచ్చితంగా ఏమైనా ఇష్యూస్ వచ్చినప్పుడు అది మీరు కనువుగా మలుచుకోండి. రాజకీయాలు ఇవన్నీ కూడా షరా మామూలు కదా, ఎవరిని ఎవరు వదలమని చెప్పరు. సరే, ఇక్కడ వరకు ఉంది. ఒక పక్క పవన్ కళ్యాణ్ గారిని సనాతన యోధుడు అది ఇది అది అని చెప్పి ఏదో సెటైరికల్గా మీదైన స్టైల్ మీరు మాట్లాడారు, అక్కడతో ఆగారా? మళ్ళీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి మీద తీవ్ర కామెంట్స్. చంద్రబాబు నాయుడు గారు ఐరన్ లెగ్ అట. రోజా గారు గతాన్ని గుర్తు పెట్టుకోమని ఎందుకు చెప్తున్నాము అంటే, ఎవరన్నా సరే గతం మర్చిపోతే వర్తమానం ఉండదండి.
మనం వచ్చిన దారి మరిచిపోతే ఇంక మనం చేరుకోలేము, వెనక్కి వెళ్ళలేం. ఇంటి దగ్గర నుంచి బయలుదేరాం, లేకపోతే ఒక ప్రాంతం నుంచి ఒక ప్రాంతానికి బయలుదేరాం, వెనక్కి రావాలి కదా, అవసరం లేదా? ఇంక అలాగా దేశ దిమ్మర్లాగా ఎక్కడికో పట్టుకుపోలేరు కదా. ఎక్కడి నుంచి బయలుదేరారో అక్కడికి మళ్ళీ రావాలి, ఏదో టైంలో రావాలి. ఆ పరిస్థితి ఉంటుందా మర్చిపోతే? గతాన్ని మర్చిపోతే, ఆ రూట్ మర్చిపోతే? ఇదే రోజా గారు వెక్కి ఎక్కి ఏడ్చి ఎంతమంది దగ్గర ఆవేదన వ్యక్తం చేసి ఇంత దారుణంగా నన్ను అంటారా అని చెప్పి ఏడ్చిన రోజులు సందర్భాలు లేవా? ఏమన్నారండి మీరు అప్పుడు అంత బాధపడ్డారు, మర్చిపోయారా? ఐరన్ లెగ్ రోజా అన్నందుకే కదా. అంటే మీరంటే మీకు బాధ అనిపిస్తుంది, మీరు ఎవరినన్నా అనొచ్చు. ఇది కదా మంచి సాంప్రదాయం కాదని చెప్పడం. ఎందుకు గతాలు మర్చిపోతారు? ఇదే ఐరన్ లెగ్ అని రోజా గారిని ట్రోల్ చేస్తుంటే ఆ రోజు తప్పని చెప్పాం. తెలుగుదేశంలో ఉన్నది ఐరన్ లెగ్ ఓడిపోయింది, రాజశేఖర రెడ్డి గారు ఇది అది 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 ఏదేదో చెప్పారు, ఈవిడ వెళ్ళడం వల్ల ఏదో జరిగిపోయిందని ఎన్ని అవమానాలు పడ్డారండి. ఒక మహిళగా మర్చిపోకూడదు కదా అది. మీరు ఎన్ని కష్టాలు పడి ఈ స్టేజ్కి వచ్చారు. కానీ చాలా సింపుల్గా మీడియాలో కూర్చుండి ఒక సందేశం ఇచ్చేస్తే ఒక సీఎం స్థాయి వ్యక్తిని ఐరన్ లెగ్ అంటే ఇంకేం చెప్పాలి? పబ్లిసిటీ పిచ్చి వాళ్ళట, పిచ్చి వల్ల చంపేశారు. ఎక్కడ? గోదావరిలోని. పిచ్చి వాళ్ళు ఎవరైనా చంపేస్తారండి? అనుకోని సంఘటనలు పిచ్చి వాళ్ళు చంపేస్తారా? సీఎంకు పిచ్చి, పవన్ కళ్యాణ్కి ఇంకొకటి, ఇంకొకరికి ఇంకొకటి. అంటే మీకు తాళం లేదు అంతే, ఏదంటే అది మాట్లాడేయాలంతే, డైరెక్ట్గా ఇష్టం వచ్చినట్లుగాని. వాళ్ళకి అండగా ఉంటాం, మీరు డిమాండ్లు బాగున్నాయి, అండగా ఉండండి, కానీ ఆ నోటి దురద తగ్గించుకోండి. ఒక మంత్రి స్థాయి వ్యక్తి మీరు, గెలిచినా ఓడిపోయినా ప్రజల్లోనే ఉండండి, మంచిగా ఉండండి. ఇప్పటికే మీ మీద కేసులు ఉన్నాయి అంటున్నారు, అయినా మరి ఎందుకు ఆగుతున్నారు? మరి ఏంటో దాని వెనకాతలు ఉన్న అంశం ఏంటో, వాస్తవంగా మీరు తప్పు చేశారా లేదా, ఇవన్నీ కూడా కోర్టులు చూసుకుంటే అది మనకి సంబంధం లేని అంశం, ప్రజలకు సంబంధం లేని అంశం. ఆహా తప్పు చేస్తే ఆహా తల తప్పు చేశారంటారు, లేదంటే లేదంటారు. కక్ష సాధింపు చర్యలు ఏమైనా చేసినా ఉంటే అది కూడా చెప్పుకుంటారు. కానీ ఈ ప్రెస్ మీట్లు పెట్టి ఈ రెచ్చగొట్టే ధోరణి, ఇప్పుడు వాళ్ళు పవర్ఫుల్గా ఉన్నారండి, 164 స్థానాల్లో ఉన్నారు. మీరు ఇలా రెచ్చిపోయి మాట్లాడి మళ్ళీ ఆయన ఐరన్ లెగ్ అంటే ఖచ్చితంగా టీడీపీ వాళ్ళు ప్రెస్ మీట్ స్టార్ట్ చేస్తారు. అనిత గారు రంగంలోకి వచ్చేస్తారు, డౌట్ లేదు. ఆవిడొచ్చి ఆవిడ వేసేస్తారు, మీకు డైరెక్ట్గా అటాక్ ఇచ్చేస్తారు. ఇక పవన్ కళ్యాణ్ గారిని ఇలాగన్నారు, ఇంకా వీళ్ళు వీర మహిళలు స్టార్ట్ చేస్తారు. మీరు ఒక్కడంటే 10 మంది పడిపోవడానికి సిద్ధంగా ఉంటారు. ఎందుకంటే మన దగ్గర అన్నీ ఉన్నాయి మన కింద, అవి చూసుకోవాలి కదా. జాగ్రత్తగా జరిగిన అంశాలు ఆచితూచి మాట్లాడండి, విమర్శించండి, ఎవ్వరు తప్పు పట్టరు. లేదు మనం వన్ సైడే తీసుకుంటాం, నచ్చినట్లుగా సీఎంలను అంటాం, డిప్యూటీ సీఎంలను అంటాం అంటే చిక్కుల్లో పడక తప్పదు. రోజా గారికి చిక్కులు తప్పవు. ఇంతకు ముందులా లేదు పరిస్థితి, అస్సలు క్షమించరు. మంచిగా మీరు జనాల్లోకి వెళ్ళండి, మళ్ళీ నగర ప్రజలు వాళ్ళ ఆశీర్వాదం తీసుకోండి, వచ్చే ఎన్నికల్లో గెలడానికి చూడండి. సో అనవసరమైన రెచ్చగొట్టి అన్నీ ఐరన్ లెగ్గలు, ఆ సనాతన యోధుడు ఎక్కడా అని ఈ వేరే అంశాల మీద వేరే అంశాల మీద అటు ఇటు తిప్పి కష్టాలు కొని తెచ్చుకోవద్దు. వీర మహిళలు, జన సైనికులు, పవన్ కళ్యాణ్ గారితో సహా కనీసం మిమ్మల్ని లెక్కే లెక్క చేయని పరిస్థితికి వెళ్ళిపోయింది ఈరోజు. నువ్వునా అనేస్తున్నారు అంతే సింపుల్గా, రోజు ఏ అంటున్నారు. ఎందుకండి ఆ పరిస్థితి ఎందుకు తెచ్చుకోవాలి? ఫైట్ చేయండి, ప్రజల్లోకి వెళ్ళండి, మళ్ళీ మెప్పించండి, ఒప్పించండి, గెలండి. ఎవరు వద్దన్నారు? సక్సెస్ఫుల్గా ముందుకు సాగండి. కానీ ఇలాంటి చీప్ పాలిటిక్స్ వైపు దయచేసి ఎవరు వెళ్ళొద్దు. రోజా గారే కాదు, ఎవరు వెళ్ళొద్దు. జరిగిన సంఘటన చాలా బాధాకరం. ఎట్టి పరిస్థితుల్లో దాన్ని ఎవరు కూడా హర్షించరు, ఎవరు కూడా దాన్ని యాక్సెప్ట్ చేయరు. తప్పు చేసిన వాళ్ళకి శిక్ష పడాలి. అక్కడ కంట్రోల్ చేయలేకపోయారు, ఎవరు బాధ్యత వహించాలో, ఎవరు అక్కడ రెక్లెస్గా ఉన్నారో వాళ్ళందరి మీద కేసులు పెట్టండి, మళ్ళీ జరగకుండా చూడండి. దీని మీద చనిపోయిన కుటుంబాలకు ఆర్థిక సాయం అయితే భారీగానే ఇవ్వాలి. వాళ్ళ కుటుంబానికి పాపం ఏ ఆదరణ, మహిళలు చనిపోయారు దారుణంగా మహిళలే ఈ మధ్యకాలంలో. ఎందుకంటే ఇలాంటి క్రౌడ్లో మహిళకే ఎక్కువ ఎఫెక్ట్. ఎందుకంటే వాళ్ళు అంత ఎనర్జీగా ఉండే పరిస్థితి ఉండదు కదా. ఆ క్రౌడ్ ఎక్కువ ఉన్నప్పుడు ఏమవుతుంటుంది, మగవాళ్ళు అయితే ఏదో తప్పించుకుంటారు పాపం, వీళ్ళు ఆడవాళ్ళే బలి అయిపోతున్నారు. చాలా బాధాకరం. మీరు ఒక మహిళ కాబట్టి, మామూలు మహిళ కూడా కాదు, మీరు ఓ ఫైర్ బ్రాండే కాదు, ఒక మంత్రి స్థాయి వ్యక్తి, ఒక మంచి అగ్ర కథానాయకి, చాలా ఉన్నాయి మీలో షేడ్లు. కానీ ఈ షేడు ఓవర్ అయిపోతే మీకు వేరే షేడు పడుతుంది అని చెప్పి హెచ్చరిస్తున్నారు. తస్మాత్ జాగ్రత్తగా ఉండి ప్రజా సమస్యల మీద ఖచ్చితంగా పోరాటం చేయండి, అందరూ మీకు అండగా ఉంటారు. ఇది ఈనాటి the editor analysis. Chandrababu వస్తున్నది ఏమన్నా లైవ్? మరి ఏంటి చేసుకోవాలా? మరి ఏంటి బులెటిన్ పెట్టుకుంటారా? ఓ 10 నిమిషాలు ఒకసారి అడుగు. Ready, okay, ready, start. Second file Mudragada Pawan Kalyan, 3 files ఏమ్మా, ఒక లెటర్ కూడా ఉండాలి. 3 విజువల్స్ ఎక్కువ వాడు, సేమ్ నా టైట్లు ఇది అలాగా. రెడీ.
రోజా ఎనాలిసిస్ అని ఇందాక పెట్టమనండి, ముద్రగడ ఎనాలిసిస్ అని మళ్ళీ పెట్టమనండి. ఇది దేనికి దాన్ని సెపరేట్గా పేర్లు పెట్టమనండి. రెడీ.